Padmashri Acharya Kolakaluri Enoch గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇవాళ ఆవిష్కరింపబడ్డ పుస్తకం అనివార్యం. వారించటం అంటే ఆపడం, నివారించడము అంటే ఎక్కువగా ఆపడం, అనివార్యం అంటే ఎక్కువగా ఆపలేరు అని చెప్పడం. ఆపలేరు అనడానికి ఎవరిని ఆపలేరు? స్త్రీలను ఎవరూ ఆపలేరు. ఏమి కావడానికి? పురుషుడితో సమానం కావడానికి. పురుషుడితో సమానం కావడానికి స్త్రీలను ఎవరు కూడా నివారించలేరు అని చెప్పడానికి నీహారిణి గారు ఈ పుస్తకం రాశారు. ఈ పుస్తకంలో కథల గురించి, నవలల గురించి, సినిమాల గురించి, వాటిల్లో ఉండేటటువంటి స్త్రీ పాత్రల గురించి ఈమె రాస్తూ వచ్చారు. ఈ రాసినటువంటి వాటిల్లో ప్రధానంగా చెప్పదలిచింది ఆయా స్త్రీ పాత్రల వ్యక్తిత్వంలోని ఔన్నత్యాన్ని ప్రతిష్ఠించడం, వాళ్ళు చాలా గొప్ప వ్యక్తులు అని చెప్పడానికి. స్త్రీలు కూడా తమ వ్యక్తిత్వాన్ని చాటి చెప్పుకునేటటువంటి వ్యక్తులుగా ఉంటారు అని వాళ్ళని గురించి రాసినటువంటి రచయిత్రుల్ని, కవయిత్రుల్ని అభినందించడం. వాళ్ళని అభినందిస్తూ ఈ పుస్తకం తేవడం వెనక ఆమెకు ఉన్నటువంటి లక్ష్యం స్త్రీలు అన్ని రంగాల్లో పురుషులతో సమానమేను అని చెప్పడానికి ఆమె చేసిన ప్రయత్నం. నిజమేమిటంటే పురుషుల కంటే స్త్రీలు అన్ని రంగాల్లో గొప్పవాళ్ళు. వాళ్ళు లేకపోతే సృష్టి లేదు, దేశం లేదు, ఈ ప్రపంచమే లేదు. వాళ్ళకి ప్రోత్సాహం లేదు కాబట్టి వాళ్ళ శక్తియుక్తులు బయటికి రావు. ఇంట్లో తల్లిదండ్రులు కొడుకును ప్రోత్సహిస్తారు కానీ కూతురుని అంతగా ప్రోత్సహించరు. వీడికి చదువు చెప్తారు కానీ అమ్మాయికి చదువు చెప్పడానికి అంతగా ఇష్టపడరు. ఈ అమ్మాయిని ఎక్కడికన్నా తరిమేసే అమ్మాయే కదా అని అనుకుంటారు వాళ్ళు. వీడే ఏదో వంశోద్ధారకుడు అని అనుకుంటూ ఉంటారు. అట్లాంటి వాతావరణాన్ని మార్చాలి అనుకునే దృష్టితో సాహిత్యం సృష్టిస్తున్నటువంటి చాలామంది స్త్రీలు చాలా గొప్ప పుస్తకాలు రాశారు. వాళ్ళు రాసిన పుస్తకాల్లో ఉండే విశేషాలను చెప్పడం ఈమె చాలా ఇష్టంగా చెప్పింది. ఇందులో ఏ స్త్రీ పాత్రని ఎవరు సృష్టించినా ఆమెకుండే వైశిష్ట్యాన్నే చెబుతారు. ఒక సినిమాని ఇద్దరు విమర్శకులు పరామర్శ చేస్తే అందులో ఒకరు స్త్రీ, ఒకరు పురుషులు అయితే వాళ్ళిద్దరికీ స్త్రీత్వం పురుషత్వం సంపూర్ణంగా ఉంటే స్త్రీ వల్ల ఆ నవలకో, ఆ కథకో, ఆ నాటకానికో, ఆ సినిమాకో ఎంత విశిష్టత లభించిందో స్త్రీ చెబుతుంది. అదే పురుష పాత్ర పట్ల మమకారంతో పురుషుడు అందులో ఉండేటటువంటి నాయకుడిని గురించి, నాయకుడి శక్తియుక్తుల గురించి, సామర్థ్యాన్ని గురించి చెబుతాడు. ఎప్పుడన్నా ఔదార్యమైన వాళ్ళు ఉంటే ఈ పుస్తకంలో కానీ ఈ సినిమాలో కానీ ఉన్న కథా నిర్మాణంలో చూపించినటువంటి జాగ్రత్త ఇది అని చెప్తారు.
సాధారణంగా పురుషుడు రాసే రచనలు పురుష ప్రాధాన్యాన్ని చూపిస్తాయి. పురుషుడు సాధారణంగా ఈ పుస్తకాల్లో ఉండేటటువంటి, తన రచనల్లో ఉండేటటువంటి దాన్ని తానే జాగ్రత్తగా అనువదించుకుంటూ వస్తాడు. ఇంతకాలం అదే జరిగింది. ఇంకా నా ఇక చెల్లదు అనడానికి ప్రపంచవ్యాప్తంగా స్త్రీలు తమ ఉనికిని చెప్పుకునే సందర్భాన్ని స్త్రీవాదం అని అంటున్నారు. ఆ స్త్రీవాదంతో రచనలు చేసేవాళ్ళు తమ అస్తిత్వానికి అర్థం వెతుక్కోవడానికి ప్రారంభిస్తారు. తమ అస్తిత్వానికి అర్థం ఏమిటి? నువ్వు ఎందుకు మాట్లాడతావు, పోయి మూలన కూర్చో అంటే నేనెందుకు మాట్లాడకూడదు, నేను మూలని ఎందుకు కూర్చోవాలి, ఈ డ్రాయింగ్ రూమ్లోనే ఎందుకు కూర్చోకూడదు అని అనడమే పెద్ద విషయంగా ఒకప్పుడు ఉండేది. నీకేం తెలుసు పొమ్మని అనడం సాధారణంగా పురుషుడు చేసే పని. ఆమెకి తెలిసినన్ని విషయాలు పురుషుడికి తెలియదన్న సత్యం ఆ పురుషుడికి కూడా తెలుసు. కానీ వాళ్ళు చెప్పనివ్వరు, నోరు మూస్తారు, దూరంగా పెడతారు, వారణ కల్పిస్తారు. ఎంతకాలం వారిస్తారు? వారించొద్దు, అనివార్యంగా వాళ్ళని వేదిక మీదకి రానివ్వాల్సిందే అని ఇవాళ నీహారిణి గారు ఈ పుస్తకం రాయడం ప్రారంభించారు.